గమనించాల్సింది ఏంటంటే, నీవు నేను ఏ విషయాల్లో సంపూర్ణత్వం కలిగి ఉండాలి అనేటటువంటిది మనం క్లుప్తంగా చూసుకొని ముగించుకోవటానికి మనం ప్రయత్నం చేద్దాం. మొదటిదిగా మనం చూస్తే చూడండి, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 12వ వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 12వ వచనంలో మనం చదువుతా ఉన్నాం. మనమందరము విశ్వాస విషయంలో దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయంలో ఏకత్వం పొంది సంపూర్ణ పురుషుల మగు వరకు, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలుగువా వరకు ఆయన ఇలాగూ నియమించెను. కాబట్టి ఇక్కడ మనం చూస్తా ఉన్నది ఏంటంటే, సంపూర్ణ పురుషుల మగున వరకు, అనగా క్రీస్తుకు కలిగిన సంపూర్ణత కలుగు వరకు. కాబట్టి క్రీస్తుకు కలిగిన సంపూర్ణత నీ నా జీవితాల్లో కూడా కలిగి ఉండాలనేది దేవుని యొక్క ఇచ్ఛ లేదా దేవుని యొక్క ఆశ అనేటటువంటిది మనం చూస్తాం. ఏ విషయాల్లో నీవు నేను సంపూర్ణత కలిగి ఉండాలి అంటే గనక మొదటిదిగా మనం చూద్దాం. పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 13వ వచనం. పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 13వ వచనం. కాబట్టి మీ మనస్సును నడుము కట్టుకొని నిబ్బరమైన బుద్ధి గలవారై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు తేబడు కృప విషయమైన సంపూర్ణ నిరీక్షణ. కాబట్టి మనము రక్షించబడ్డాం, ఆయన కృప ద్వారా మనము రక్షించబడ్డాం, పరిశుద్ధపరచబడ్డాం. పరిశుద్ధపరచబడినటువంటి నీవు నేను ఆయన రాకడ కొరకైన సంపూర్ణ నిరీక్షణ కలిగినటువంటి వారంగా మనం ఉండాలనేది దేవుని ఆశ. అయితే ప్రశ్న ఏంటి అంటే, అట్టి నిరీక్షణ నీవు నేను కలిగి ఉంటా ఉన్నామా లేదా అనేది ప్రశ్న. అందుకే అబ్రహాము యొక్క జీవితాన్ని గనక మనం చూస్తే, ఆ యొక్క గుడారంలో తాను నివసిస్తూ హెబ్రీలకు రాసినటువంటి పత్రికలో మనం చూస్తాం ఒక మాట చూడండి. అబ్రహాము జీవితంలో మనం ఆ మాట చూస్తాం చూడండి. ఇక్కడ 6వ అధ్యాయము 13వ వచనం. దేవుడు అబ్రహామునకు వాగ్దానము చేసిన అప్పుడు తనకంటే ఏ గొప్పవాని తోడని ప్రమాణము చేయలేకపోయిన గనుక తన తోడు అని ప్రమాణం చేసి, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరింపజేతును అని చెప్పెను. ఆ మాట నమ్మి అతడు ఓర్పుతో సహించి ఆ వాగ్దానము పొందెను అనేటటువంటిది మనం అక్కడ చూస్తాం. అందుకే 19వ వచనంలో మనం చూస్తాం. చూడండి, ఈ నిరీక్షణ నిశ్చలమును స్థిరమునై మన ఆత్మకు లంగరు వలె నుండి తెరలోపల ప్రవేశించు. కాబట్టి అట్టి నిరీక్షణ మనం కలిగి ఉండాలనేది దేవుని యొక్క ఆశగా మనం చూస్తాం. కాబట్టి ఆ నిరీక్షణ ఎలా ఉండాలంటే నిశ్చలమైనదిగా, స్థిరమైనదిగా, మన ఆత్మకు లంగరు వలె ఉండాలనేది దేవుని యొక్క ఆశ. ఎందుకు లంగరు వలె అంటే కదా, పెద్ద ఓడల్ని సైతం ఆ లంగరు ఏం చేస్తుంది? కదిలిపోకుండా కదా అది కాపాడుతుంది. కాబట్టి ఆ నిరీక్షణ మన జీవితంలో ఉండటం ద్వారా మనం అటు ఇటు చలించి చంచలమైనటువంటి బుద్ధి కలిగినటువంటి వారమై తిరిగి మనం లోకంలో ప్రవేశించకుండా ఉండేదాని కొరకై ఆ నిరీక్షణ అనేటటువంటి ఆ లంగరు నిన్ను నన్ను కాపాడాలనేది దేవుని యొక్క ఆశ. కనుకనే మొదటిదిగా మనం కలిగి ఉండాల్సిన సంపూర్ణత ఏంటిది అంటే నిరీక్షణ అనేటటువంటి సంపూర్ణత నీవు నేను కలిగి ఉండాలనేది ప్రభు యొక్క ఆశగా మనం చూస్తాం. రెండవదిగా హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 10వ అధ్యాయము 22వ వచనాన్ని గనక మనం చూస్తే అక్కడ ఈ రీతిగా వ్రాయబడతా ఉంది. మనస్సాక్షికి కల్మషము తోచకుండినట్లు ప్రోక్షింపబడిన హృదయములు గలవారమును నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన శరీరములు గలవారమునై ఉండి విశ్వాస విషయములో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధానానికి. కాబట్టి నిరీక్షణ కలిగినటువంటి మనము దేవుని సన్నిధానానికి ఏ రీతిగా చేరాలి అంటే సంపూర్ణమైన విశ్వాసము కలిగినటువంటి వారముగా. కాబట్టి రెండవదిగా ఏ విషయంలో మనం సంపూర్ణత కలిగి ఉండాలంటే విశ్వాస విషయములో సంపూర్ణత కలిగిన వారంగా మనం ఉండాలనేది దేవుని ఆశ. అందుకే విశ్వాసమనున్నది నిరీక్షించబడు వాటి యొక్క నిజస్వరూపము. అది నిరీక్షించబడు వాడి అంటే, నిరీక్షించబడు వాటి అంటే ఎదురు చూసే వాటి విషయం, అంటే నిరీక్షణ కలిగి ఉండే వాటి విషయమే. కాబట్టి రెండవది ఏంటంటే విశ్వాసము, మనము విశ్వాస విషయంలో సంపూర్ణత మనం కలిగి ఉండాలి. అందుకే విశ్వాసము కలిగి కొందరు తమ వారిని తిరిగి బ్రతికించుకున్నారని హెబ్రీ పత్రికలో 11వ అధ్యాయంలో మనం చూస్తాం. కొంతమంది విశ్వాసము కలిగినటువంటి వారై తమ ప్రాణాలని అప్పగించారు, తమ దేహాల్ని అప్పగించారు. వారు రంపాలతో కోయబడ్డారు, రంపాలతో కోయబడ్డారు, కొట్టబడ్డారు అనేటటువంటి మాట మనం చూస్తాం. కాబట్టి మన జీవితంలో ఏర్పడేటటువంటి ప్రతి విధమైన శోధన లేదా కష్ట సమయాల్లో, శోధన సమయాల్లో మనము స్థిరముగా ఉండాలంటే మన జీవితంలో కలిగి ఉండాల్సింది ఏంటంటే విశ్వాసము కలిగి నిరీక్షణ కలిగి ఉండటము ద్వారా ఎటువంటి పరిస్థితి ఏర్పడినప్పటికీ కూడా మనము చలించనటువంటి వారంగా మనం ఉంటాం. అవసరమైతే మన ప్రాణాన్ని ఇవ్వటానికి మనం సిద్ధపడతామే తప్ప మన విశ్వాసము నుండి మనము తొలగిపోకుండా ఉండేవారంగా మనం ఉంటాం. కాబట్టి రెండవదిగా మనం దేనిలో మనం సంపూర్ణత కలిగి ఉండాలంటే విశ్వాస విషయంలో అనేది మనం చూస్తూ ఉన్నాం. మూడవదిగా మనం చూస్తే గనక తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక 4వ అధ్యాయము 5వ వచనం. తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక 4వ అధ్యాయము 5వ వచనములో, అయితే నీవు అన్ని విషయంలో మితముగా ఉండుము, శ్రమపడుము, సువార్తికుని పనిచేయము, నీ పరిచర్యను సంపూర్ణముగా జరిగింది. పౌలు తిమోతిగా చెప్తా ఉన్నాడు, అన్ని విషయాల్లో మితంగా ఉండు కానీ పరిచర్య విషయంలో ఎలా ఉండాలా? సంపూర్ణత్వం. కాబట్టి మనం చేసే పని సంపూర్ణంగా మనం చెయ్యాలా. ఏదో అన్నొచ్చి ఇక్కడ నుంచొని చెప్తా ఉన్నాడు అని మనం ఏదో చేపలు తీయటం, ఏదో అటు ఊడ్చినట్టు ఊడ్చటం అది కాదు. హృదయపూర్వకంగా సంపూర్ణముగా ప్రభు నిమిత్తమై చేస్తా ఉన్నాము అనేటటువంటి భావన కలిగి మనం చేస్తే అది సంపూర్ణత్వము అనేటటువంటిది అనిపించుకుంటుంది అనేది మనం అక్కడ చూస్తా ఉన్నాం. నాలుగవదిగా గనక మనం చూస్తే కొలసీలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 12వ వచనం. కొలసీలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 12వ వచనాన్ని గనక మనం చూస్తే, మీలో ఒకడును క్రీస్తు యేసు దాసుడు నైన ఎపఫ్రా మీకు వందనములు చెప్పుచున్నాడు. మీరు సంపూర్ణులను ప్రతి విషయములో దేవుని చిత్తమును గూర్చిన సంపూర్ణాత్మ నిశ్చయత కలిగిన వారై నిలకడగా ఉండవలెనని ఇతడు ఎల్లప్పుడూ మీ కొరకు తన ప్రార్థనలో పోరాడుచున్నాడు. కాబట్టి నాలుగవదిగా దేవుని చిత్తము విషయమై సంపూర్ణత, దేవుని చిత్తం. కాబట్టి మన జీవితంలో జరిగే ప్రతి విషయంలో, ప్రతి సందర్భంలో కూడా ఇది దేవుని చిత్తమా కాదా? కొన్ని విషయాలు మాత్రం ఇది దేవుని చిత్తము అని బైబిల్లో స్పష్టంగా వ్రాయబడింది. జారత్వము చేయుట దేవుని చిత్తము కాదు అని.
ఇట్లా కొన్ని రాసిన ఒక 5-6 విషయాలు రాసి ఉన్నాయి. అది ఇప్పుడు మనం సమయం లేదు కాబట్టి మనం చూడం. కాబట్టి మన ప్రతి విషయంలో, వివాహ విషయమే కావచ్చు, ఉద్యోగ విషయమే కావచ్చు, లేదా బిడ్డల విషయమే కావచ్చు, ఏ విషయమైనా, ఏ సందర్భ గృహాన్ని నిర్మించుకునే విషయమే కావచ్చు, మనం ఏ విషయం చేయబోతా ఉన్నా కానీ ప్రభా ఇది నీ చిత్తమా కాదా, దేవుని చిత్తాన్ని గ్రహించి దేవుని దగ్గర నుంచి ఒక వాగ్దానాన్ని పొంది మనం ప్రారంభించడం ద్వారా తిరిగి మనం వెనక చూడాల్సినటువంటి ఆవశ్యకతే లేకుండా మనము ముందుకి కొనసాగలం. ఐదవదిగా చివరిదిగా మనం చూసి ముగించుకోవటానికి ప్రయత్నించాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 18వ వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 18వ వచనం. మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లును క్రీస్తు మీ హృదయములో విశ్వాసము ద్వారా నివసించున్నట్లును తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలననియు మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా ప్రేమయందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకు జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకు తగిన శక్తి గలవారు కావాలనని. ఐదవదిగా ఏంటిదంటే ప్రేమ విషయంలో సంపూర్ణత. ప్రేమ విషయంలో సంపూర్ణత. అందుకే ప్రభు అంటా ఉన్నాడు ప్రకటన గ్రంథంలో, మీరు మొదటి ప్రేమను విడిచిపెట్టారు అంటా ఉన్నాడు. మొదటి ప్రేమ విడిచిపెట్టారు. కాబట్టి అట్టి ప్రేమ, ప్రభు ఏ ప్రేమ అయితే మన ఎడల కనపరుస్తూ వచ్చాడో అదే ప్రేమ మనము ఇతరుల ఎడల కనపరచాలనేది దేవుని ఆశ. ఆ రీతిగా ప్రేమ విషయంలో మనం సంపూర్ణత కలిగి ముందుకు కొనసాగాలి అనేది పౌలు గారి యొక్క ప్రార్థనగా మనం ఇక్కడ చూస్తాం. కాబట్టి ఇక్కడ క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకు తగిన శక్తి గలవారు కావాలి. కాబట్టి క్రీస్తు ప్రేమను మనం ఎరిగితే ఆ ప్రేమ యొక్క శక్తి మనలో నుండి బయలుపడటం ద్వారా అనేకులను మనము ఆకర్షించగలిగిన వారంగా మనం ఉంటాం. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఆయన ప్రథముడుగా ఆయన లేచి ఉన్నాడు. ఆయన లేవటం ద్వారా కలిగినటువంటి ప్రయోజనాలు మనం చూసాం. ఆయన ఏ విషయాల్లో సంపూర్ణత్వం అనేది కొన్ని విషయాలు మనం చూస్తూ వచ్చాం. అయితే మనం ఏ విషయాల్లో సంపూర్ణత్వం కలిగి ఉండాలని కొన్ని విషయాలు చూస్తూ వచ్చాం. అయితే చూసినటువంటి ఈ విషయాల్లో నిరీక్షణ విషయంలో మనం సంపూర్ణత కలిగి ఉన్నామా? విశ్వాస విషయంలో మనం సంపూర్ణత కలిగి ఉన్నామా? పరిచర్య విషయంలో మనం సంపూర్ణత కలిగి ఉన్నామా? దేవుని చిత్తము నెరవేర్చే విషయంలో సంపూర్ణత కలిగి ఉన్నామా?
చివరిగా మనం చూద్దాం, ఆ ప్రేమ విషయంలో సంపూర్ణత కలిగిన వారంగా ఉన్నామా లేదా అనేది మనల్ని మనం పరీక్షించుకుంటూ, పరిశీలన చేసుకొని, సరిదిద్దుకొని, క్షమాపణ కోరి.